ఇది రాబోయే ఎందుకంటే నాయకుడు నాయకుడు ఆయన ఎవరు భయపెట్టేవాళ్ళు లేరు ఏ బ్లాక్ మెయిల్ దగ్గర పనిచేయదు ఆయన నమ్మిన సిద్ధాంతం నమ్మిన వ్యక్తుల్ని ఎప్పుడు కూడా ఆయన చేపట్టుకుని నడిపిస్తాడు అనే భరోసా నేను మీకు అనిపిస్తా ఉన్నాను దానికి నిదర్శనం మేమే ఎంతో మంది మహామహులు మంత్రులు కావాలని అన్నా ఈరోజు మళ్ళీ ఏమి మాకు బ్యాక్గ్రౌండ్ లేదు దళిత కుటుంబం నుంచి ఇచ్చిన వాళ్ళు చదువుకున్న వ్యక్తిని నిజాయితీగా ఉంటాను విధేయతగా ఉంటాను అయ్యారా చదువుకున్నాను కాబట్టి అవకాశం ఇచ్చాడు అవకాశాన్ని నిలబెట్టుకుంటాను ఈ రోజు గొండేపీ నియోజకవర్గం నా సొంత గ్రామం నుంచి మరి దూరమైనా కూడా సాయంత్రమైనంత వరకు అందరికీ అందుబాటులో ఉండడానికి ప్రయత్నం చేస్తూ రాబోయే రోజుల్లో టంగుటూరు మండలం మాత్రం ఖచ్చితంగా ఒక చివల్ మన కొండేపీ నియోజకవర్గాల్లో ఇది ఒక స్పిరిట్ చెది ఈ చెరిని మనం కొట్టాలి ఈ చర్యను మనం తినాలి అప్పుడే ఈ యొక్క తొండె నియోజకవర్గం నెల్లైనవి మాటలు పడతాయని చెప్పి కూడా నేను మనవి చేసుకుంటూ ఈ చక్కటి మరి అవకాశాన్ని కల్పించి ఒక కార్యక్రమాన్ని విధవంతం చేసినందుకు ఈ కార్యక్రమాన్ని గ్రామాల్లో మరి ముందుకు తీసుకోవడానికి మరి మీరందరూ కూడా సహాయశక్తుల కృషి చేయాలని చెప్పి కూడా మనం చేసుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాను